ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం
verse 6 and 7.
6-7 వచనాలు.
Be anxious for nothing.
దేనిని గూర్చి చింతపడకుడి.
Now, in the Old Testament, there's no such verse.
పాత నిబంధనలో ఇట్లాంటి వాక్యం అక్కడ లేదు.
You know why?
ఎందుకు?
Because they did not have the Holy Spirit living inside.
ఎందుకంటే వాళ్ళ లోపల పరిశుద్ధాత్మ అనేటటువంటిది లేదు.
So they could not give God could not give them a command, be anxious for nothing.
కనుక దేని గురించి చింతపడకండి అని దేవుడు చెప్పవలసిన సందర్భం అక్కడ రాలేదు.
They were anxious many times.
చాలాసార్లు వాళ్ళు ఎంతో చింత కలిగి ఉండేవారు.
And when people are anxious many times, they are,
మరి ప్రజలు చాలా సందర్భాల్లో అనేకమైన చింత ఆందోళన కలిగి ఉన్నప్పుడు
I'm not saying they're living in sin, I'm saying they're living in the Old Testament.
వాళ్ళు ఏదో పాపంలో జీవిస్తున్నారని అంటం లేదు, కానీ పాత నిబంధన కాలంలో జీవిస్తున్నట్టుగా ఉన్నారు.
But you don't have to live there.
అయితే మీరు ఆ విధంగా జీవించనక్కర్లేదు.
You can come to the New Testament.
ఇప్పుడు నూతన నిబంధనలోకి వచ్చారు.
Supposing you're living in a small dirty hut
ఒకవేళ నేను ఏదో ఒక మురికి కూపంలో చిన్న గుడిసెలో బ్రతుకుతాను అనుకోండి.
and some kind man builds a nice 3-bedroom house for you
ఒకవేళ దయగలిగినటువంటి ఒక మనుషుడు మీకు 3 బెడ్రూమ్లు ఉన్నటువంటి ఇల్లు, చక్కటి ఇల్లు ఇచ్చాడు.
and gives it to you free in a good locality and says, please leave your hut and come and live here, it's free.
అది ఊరికే ఉచితంగా ఇచ్చాడు. అది మంచి ప్రాంతంలో ఉంది. ఆయన అంటాడు, మీ గుడిసె వదిలిపెట్టుకుని ఇక్కడ రండి, ఇది చాలా మంచి ఇల్లు, మంచి ప్రాంతంలో ఉంది, ఇక్కడ జీవించండి అంటాడు.
Don't you think you'll be a fool to still live in that hut? Don't you think you'll be foolish to still live in that hut?
ఇంకా మీరు ఆ గుడిసెలోనే ఉండాలనుకుంటే అది మీ బుద్ధిహీనత కాదా?
That is difference between old covenant and new covenant.
ఈ పాత నిబంధనకి నూతన నిబంధనకి ఇదే భేదం.
The Lord says you don't have to live in that dirty, sinful way.
ప్రభు అంటున్నాడు, ఈ మురికి కూపంలో పాప జీవితంలోనే ఉండక్కర్లేదు.
You don't have to live with always anxiety and fear and criticism and grumbling and all that.
ఎల్లప్పుడూ నువ్వు ఆందోళనతో, చింతతో, భయంతో, ఇతరుల గురించి విమర్శలు చేసుకుంటూ అటువంటి వాటిలో ఉండక్కర్లేదు.
You can come to a clean life.
నీవు పరిశుభ్రమైన జీవితంలోనికి రా.
Why don't you move in? It's free.
ఎందుకు ఇక్కడికి రావు? ఇది ఉచితంగా నీకు అనుగ్రహించబడుతుంది.
That is the new covenant.
అది నూతన నిబంధన.
But the devil doesn't want you to know it.
అయితే అపవాది మిమ్మల్ని అది వదిలిపెట్టి రావడం తను ఇష్టపడ్డు.
The devil says, yeah, you got to live in that little dirty old hut all your life.
అపవాది అంటాడు, నీ జీవితకాలం అంతా కూడా అక్కడే గుడిసెలో ఉండు, ఆ మురికి కుప్పలో ఉండు అంటాడు.
Now, God is opening your eyes in these days, telling you, I've got a wonderful life for you.
ఈ దినాల్లో దేవుడు మీ కళ్ళు తెరుస్తున్నాడు. మీ కొరకు అద్భుతకరమైన జీవితం ఉంది.
Be anxious for nothing.
దేనిని గూర్చి చింతపడకుడి.
But you say, Lord, there are so many problems that we face every day almost.
మీరంటారు, ప్రభా మా ఇంట్లో రోజు రోజుకి ఎన్నెన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాను నేను.
And the Lord says, I know that.
ప్రభు అంటాడు, ఇవన్నీ నాకు తెలుసును.
But what should you do?
ఏం చేయాలి మీరు?
Verse 6, in everything, by prayer and supplication, tell God about your need.
6 వచనంలో, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
So when there's a problem, tell it to God.
ఏదైనా సమస్య వచ్చినప్పుడు దేవునితో చెప్పు,
And it says here, thank Him.
దానికి వందనాలు చెల్లించు.
Very often we tell, but we don't thank.
చాలాసార్లు మనం ఆయనకి చెప్తాం కానీ వందనాలు చెల్లించం.
When we thank, then we express our faith that God has heard our prayer.
మనం వందనాలు చెల్లించినప్పుడు దేవుడు మన ప్రార్థన విన్నాడనే మన విశ్వాసాన్ని కనపరుస్తున్నాం. అక్కడ మీరు ప్రార్థన చేసినప్పుడు
When you pray, like it says here, without Then you're praying without faith.
కృతజ్ఞతావందనములు చేయకుండా మీరు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఎటువంటిదంటే విశ్వాసం లేకుండా చేసిన ప్రార్థనలు అంటే.
You know what is the mark of faith?
ఈ విశ్వాసానికి ఉన్నటువంటి గుర్తు ఏమిటో తెలిసిన?
That we thank God.
దేవునికి వందనాలు చెల్లించు.
See, I'll show you that in Psalm 106.
Keerthana 106.
The connection between faith and giving thanks.
విశ్వాసానికి దేవునికి కృతజ్ఞతావందనాలు చెల్లించడానికి ఉన్నటువంటి సంబంధం.
Psalm 106, verse 12.
106వ కీర్తన 12వ వచనం.
Then they believed his words and they sang his praise.
అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరి.
That means they began to thank God.
అంటే దేవునికి వందనాలు చెల్లించడం ఆరంభించారు.
When did they thank God?
ఎప్పుడు దేవునికి వందనాలు చెల్లించారు?
When they believed his words.
ఆయన మాటలు నమ్మినప్పుడు.
But there's one big difference between Old Testament and New Testament.
మళ్ళా ఈ పాత నిబంధనకు నూతన నిబంధనకు మళ్ళా పెద్ద భేదం ఉంటుంది.
When did they believe his words?
ఆయన మాటలు ఎప్పుడు నమ్మారు వాళ్ళు?
You read the previous verses.
ఆ ముందున్నటువంటి వచనాలు చదవండి.
The children of Israel were running away from Egypt,
ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి పారిపోతున్నారు.
and the enemy was following them.
శత్రువు వెనక తరుముకొస్తున్నాడు.
And so the Lord dried, verse 9, rebuked the Red Sea and dried up and led them through the deep river, deep sea.
9వ వచనంలో ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయిన మైదానం మీద నడుచున్నట్లు వారిని అగాధ జలములో నడిపించెను.
But the enemy was following them.
శత్రువు వారిని వెంబడిస్తున్నాడు.
And as they came out of the Red Sea, the enemy was also entering into that dry sea.
వారు ఎర్ర సముద్రాన్ని దాటి యువతలకు వచ్చిన తర్వాత శత్రువు కూడా ఎర్ర సముద్రంలో ప్రవేశించాడు.
And they were worried.
వాళ్ళు ఎంత కలత చెందారు.
And then it says in verse 11, the waters covered the Egyptians and not one of them was left.
అప్పుడు 11వ వచనం చెప్తుంది, నీళ్లు వారి శత్రువులు ఐగుప్తీయులు ముంచివేసిన వారిలో ఒక్కడైనా మిగిలి ఉండలేదు.
Not one enemy was left.
శత్రువులో ఒక్కరు కూడా మిగిలి ఉండలేదు.
Then they praised the Lord.
అప్పుడు ప్రభుని స్తుతించారు.
Then they believed his word.
అప్పుడు ఈ మాటలు వాళ్ళు నమ్మారు.
When did they believe?
ఎప్పుడు నమ్మారు వాళ్ళు?
After they saw the enemies defeated.
శత్రువు ఓడిపోవటం వీళ్ళు చూసిన తర్వాత వాళ్ళు నమ్మారు.
Not before that.
దాని ముందు కాదు.
In the New Testament, we believe in the Lord before the enemies are defeated.
నూతన నిబంధనలో శత్రువు ఓడిపోక ముందే మనం ప్రభువుని నమ్ముతున్నాం.
We see the Egyptians coming,
ఐగుప్తీయులు రావడం చూస్తున్నాం,
and they're not drowned yet.
వాళ్ళు ఇంకా మునిగిపోలేదు,
We say, praise the Lord.
అయినా మనం ప్రైజ్ లార్డ్ అంటున్నాం.
And people say, how can you praise the Lord? They're chasing after you.
వాళ్ళు ఏదో మనల్ని తరుముకొస్తుంటే ఇప్పుడు ప్రైజ్ లార్డ్ ఏంటని మీరు అంటున్నారు.
God will take care of them.
దేవుడే వాళ్ళ గురించి జాగ్రత్త వహిస్తాడు, భద్రత.
That is the difference.
అదే భేదం.
If you praise the Lord after all your problems are solved,
మీ సమస్యలన్నీ తీరిపోయిన తర్వాత ప్రభుని స్తుతిస్తే
You're living in Psalm 106, verse 11 and 12.
106వ కీర్తన 11, 12 వచనాల్లో ఉన్న కాలంలో మీరు జీవిస్తున్నారు.
When you come to the New Testament, you live in Philippians in chapter 4 and verse 6.
మీరు నూతన నిబంధనలోకి వచ్చినప్పుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో మీరు నివసిస్తున్నప్పుడు
Then, even when the problem is there,
ఆ సమస్య ఉన్నప్పటికీ కూడా దాని గురించి దేవునికి చెప్తున్నారు.
you tell God about it and you don't wait for the answer.
జవాబు వచ్చేంత వరకు వేచి ఉండటం లేదు.
Thank you, Lord.
ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తున్నాను.
Worldly people can't understand it.
లోకస్తులకి ఈ సంగతి ఏంటో అర్థం కాదు.
How can you thank the Lord when the problem is still there?
ఈ సమస్య ఇంకా ఇలా ఉంటే ఇంకా దేవుడు స్తుతిస్తున్నావు ఏంటని వాళ్ళు అంటారు.
God has heard it.
అయితే దేవుడు
God has heard your prayer.
నీ ప్రార్థన విన్నాడు.
Supposing you're facing a serious problem,
నువ్వు చాలా తీవ్రమైన సమస్య ఎదుర్కొంటున్నావు.
but your good friend is the Prime Minister of India.
అయితే ప్రధానమంత్రి గారు నీకు చాలా చక్కటి స్నేహితుడు.
He has told you, anytime you have a problem, just call me on the phone.
ఆయన అంటాడు, నీకు ఏ సమస్య వచ్చినా పర్వాలేదు, నాకు ఫోన్ చేసి సరిపోతుంది అంటాడు.
So you have a serious problem now.
ఇప్పుడు నీవు ఒక సమస్య వచ్చింది నీకు, ఈ సమస్య ఎదుర్కొంటున్నావు.
You're facing here. So you pick up the phone and call Manmohan Singh.
వెంటనే ఫోన్ చేస్తారు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నారా అని.
Hello, I have a little problem here.
hello అంటున్నారు. ఇక్కడ నాకు కొంచెం సమస్య వచ్చిందండి, ఈ సమస్య అంతా ఆయనకి చెప్తున్నా.
And I explain the problem. He says, don't worry, I'll take care of it.
ఆయన అంటాడు, నువ్వు ఏం పర్వాలేదు, దాని గురించి చింతపడొద్దు, నేను దాని గురించి చూస్తాను, వందనాలు, thanks అని చెప్పేస్తాం, కింద పెట్టేస్తాం.
Thank you. Put the phone down. He said he'll take care of it.
ఆయన తప్పనిసరిగా దాని గురించి జాగ్రత్త తీసుకుంటాడు.
Is the problem solved?
ఈ సమస్య పరిష్కారం అయిందా?
No. It may take 2-3 days for him to solve it.
ఇది పరిష్కరించడానికి 2-3 రోజులు పట్టొచ్చు.
But he is the Prime Minister.
కానీ
He's told me he'll do it.
ఆయన ప్రధానమంత్రి కనుక ఆయన చెప్పాడు కనుక ఆయన చేస్తాడు.
And we sleep peacefully at night.
కానీ సాయంకాలం రాత్రి హాయిగా నిద్రపోతారు మీరు.
People ask, how can you sleep when there's such a problem?
అప్పుడు ఎంత గొప్ప సమస్య వస్తే నీవు ఎలా నిద్రపోతావని నీ భార్య అడగచ్చు.
I've told the Prime Minister.
మీరంటే నేను ప్రైమ్ మినిస్టర్ చెప్పాను.
Okay, supposing we have a problem and we tell God,
సరే, మనం దేవునితో మన సమస్య వచ్చినప్పుడు దేవుని చెప్పాను అనుకోండి,
do you sleep peacefully at night? Do you sleep peacefully?
మీరు ప్రశాంతంగా ప్రశాంతంగా నిద్రపోతున్నారా రాత్రి?
Who has more power, the Prime Minister or God?
ప్రధానమంత్రి గారికి ఎక్కువ శక్తి అధికారం ఉందా? దేవునికి అధికారం శక్తి ఎక్కువ ఉందా?
See, we don't believe. That's the problem.
ఈ నమ్మట్లేదు మనం ఆ దేవుడు చేస్తాడని.
So many things in our life God can solve if we believe in Him.
మన జీవితాల్లో అనేకమైనటువంటి సమస్యలు మనం ఆయన యందు నమ్మికించినట్లయితే ఆయన పరిష్కరిస్తారు.
God cares for us.
దేవుడు మన గురించి జాగ్రత్త వహిస్తున్నారు.
He is more powerful than even the government of India.
ఈ భారతదేశ ప్రభుత్వం కంటే కూడా ఎక్కువ శక్తి అధికారం కలిగి ఉన్నది దేవుడు.
In our last session about being free from anxiety and fear.
మనము చింత నుండి, భయం నుండి విడుదల పొందాలని గత వర్తమానంలో మనం విని ఉన్నాం.
Jesus said that in the last days, men's hearts will fail them for fear.
యేసుక్రీస్తు ప్రభు చెప్పారు, అంత్య దినాల్లో మనుషులందరూ కూడా భయభ్రాంతులకు లోనవుతూ ఉంటారు.
And we are living in those days.
అలాంటి దినాల్లో మనం కూడా జీవిస్తూ ఉన్నాం.
If you turn with me to Luke's Gospel
లూకా సువార్తలో మనం చూసినట్లయితే
and chapter 21,
Luka 21
you see what Jesus said.
యేసు ప్రభు ఏం చెప్పారో చూడండి.
Verse 26,
Luka 21:26.
men will faint from fear and the expectation of the things which are coming upon the world, for even the powers of the heaven will be shaken.
ఆకాశమందలి శక్తులు కదిలింపబడును గనుక లోకము మీదకు రాబోచున్న వాటి విషయమై భయము కలిగి మనుషులు ఎదురుచుచ్చు ధైర్యము చెడి కూలుదురు.
And then suddenly they will see the Son of Man coming in a cloud with power and great glory.
అప్పుడు మనిషి కుమారుడు ప్రభావంతో మహామహిమతో మేఘారూఢై వచ్చుట వారు చూతురు.
So we are living in those days.
అలాంటి దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం.
There's so much of fear among people all over the world.
ఈ లోకంలో మనం చూసినట్లయితే మనుషుల మధ్య ఎంతో భయం ఉంది.
And they don't know what is going to happen.
అసలు ఏం జరగబోతుందో తెలియట్లేదు.
But then Jesus said, when these things begin to take place, verse 28,
28వ వచనము, ఇవన్నీ జరుగనారంభించినప్పుడు
we must not look down with fear or anxiety.
మనం భయంతో చింతతో తలలు దించుకోవాల్సిన అవసరం లేదు.
We must straighten up,
మనము తలలు పైకెత్తి ధైర్యం తెచ్చుకొని మనం తలలు పైకెత్తి,
lift up our heads, because our redemption is drawing near.
ఎందుకంటే మన విడుదల సమీపించుచున్నది కనుక.
So, when I read of terrible things in the newspapers
కాబట్టి వార్తాపత్రికల్లో మనం భయంకరమైన సంగతులు చదువుతున్నప్పుడు
and people's hearts are fainting with fear,
మనుషుల యొక్క హృదయాలు భయముతో నింపబడుతున్నాయి.
what should you and I do?
మరి నువ్వు నేనేం చేయాలి?
We straighten up
మన తలలు పైకెత్తుకొని ధైర్యంతో ఉండాలి.
and lift up our heads because we say Jesus is coming soon.
ఎందుకంటే యేసు ప్రభు త్వరలో రాబోతున్నాడని చెప్పాలి.
We do not fear.
మనం భయపడాల్సిన అవసరం లేదు.
In the Old Testament, in the book of Isaiah,
పాత నిబంధనలో యెషయా గ్రంథంలో
the Lord gave this word to his people.
దేవుడు తన ప్రజలకు ఈ మాటలను అనుగ్రహించాడు.
In Isaiah chapter 8,
యెషయా గ్రంథం 8వ అధ్యాయం
verse 12, the last part.
8-12 చివరి భాగం.
You must not fear what other people fear or in the dread of it.
కాబట్టి వారు భయపడుదానికి మీరు భయపడకుడి.
Verse 13, It is the Lord of hosts whom you regard as holy, and he shall be your fear.
13,
He shall be your dread.
సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడు అనుకొనుడి, మీరు భయపడవలసిన వాడు ఆయనే.
And that same verse in the Living Bible is paraphrased like this.
అదే వచనంలో లివింగ్ బైబిల్ తర్జుమా ఈ విధంగా ఉంటుంది,
If you fear God, you need fear nothing else.
మీరు దేవునికి భయపడినట్లయితే మరి దేనికి మరెవరికి భయపడాల్సిన అవసరం లేదు.
For about 40 years, I've had that verse in my house,
40 సంవత్సరాల వచనాన్ని మా ఇంట్లో నేను పెట్టుకున్నాను,
in my front room.
నా ముందు రూములో.
If you fear God, you need fear nothing else.
నీవు దేవునికి భయపడినట్లయితే మరి దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
It's been one of my favorite verses.
నాకెంతో ఇష్టమైన ఒక వచనం ఇది.
Just like Romans 8:28, that is another verse I have there.
రోమా 8:28 లాగా అది మరొక వచనాన్ని పెట్టుకున్నాను.
If you love God, everything will work for your good.
నీవు దేవుణ్ణి ప్రేమించినట్లయితే సమస్తము నీ మేలు కొరకే జరుగుతాయి, సమకూడి.
If you fear God, you don't fear anything else.
నీవు దేవునికి భయపడితే మరి దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
I remember many years ago,
అనేక సంవత్సరాల క్రితం ఒక విషయం నాకు ఈ విధంగా గుర్తుంది.
one corrupt government official came to my house.
మా ఇంటికి ఒక అవినీతి పరుడైన ప్రభుత్వ అధికారి వచ్చాడు.
And he tried to frighten me, saying, you're not paying proper tax for your house.
మీ ఇంటికి సరిగా ఆస్తి పన్నును కట్టట్లేదని ఏదో చెప్పి భయపెట్టడానికి ప్రయత్నించాడు.
I said, I'm honest, I paid everything correctly.
చూడండి, నేను నిజాయితీ పరుడిని, నేను సమస్తం సరిగానే కట్టాను.
But I knew that he was trying to frighten me to give him a bribe or something.
ఏదో నన్ను భయపెట్టి లంచం తీసుకోవటానికి ప్రయత్నించాడు ఆ వ్యక్తి.
But when you have done everything right, you don't have to give a bribe to anybody.
కానీ నువ్వు అన్నీ సరిగా చేసినట్లయితే ఎవరికి నువ్వు లంచం చెల్లించాల్సిన అవసరం లేదు.
So when I realized that he was trying to frighten me,
కాబట్టి ఆయన నన్ను భయపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడని నాకు అర్థమైనప్పుడు,
I said, please read what is written on that verse.
చూడు ఆ వచనంలో ఏముందో చదవండి అని చెప్పాను.
I said, I live by that verse.
నేను ఆ వచనం ప్రకారం జీవిస్తున్నాను.
<laughs> If you fear God, you don't fear anything else.
నీవు దేవునికి భయపడినట్లయితే మరి దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
So he went away, he never came back.
అది చూసి ఆయన వెళ్ళిపోయాడు, మరలా రాలేదు.
Please remember, if you fear God, you don't have to fear anybody in this world.
కాబట్టి దయచేసి జ్ఞాపకం ఉంచుకోండి, మీరు దేవునికి భయపడినట్లయితే ఈ లోకంలో మరి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
And you don't have to fear the devil.
అపవాదికి భయపడాల్సిన అవసరం లేదు.
You don't have to fear any human being.
ఏ మానవునికి భయపడాల్సిన అవసరం లేదు.
It's a wonderful life.
ఇదెంతో అద్భుతమైన జీవితం.
We may go through trial.
మనం కొన్ని శ్రమల ద్వారా వెళ్ళాల్సి రావచ్చు.
The early apostles were all killed.
మొదటి శతాబ్దంలో అపోస్తులందరూ చంపబడ్డారు.
So I'm not saying Jesus will protect us from being killed.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మనం చంపబడకుండా మనల్ని అందరినీ కాపాడతాడని నేను చెప్పట్లేదు.
I personally think it will be a great honor if I am killed for the name of Jesus.
వ్యక్తిగతంగా నేను అనుకునేది ఏంటంటే, యేసు నామం కోసం నేను హతసాక్షిని అయితే అది ఎంతో ఘనత, గౌరవం.
Yeah, that is the greatest honor you can get.
నిజంగా అది ఎంతో ఘనత.
దేవుని దృష్టిలో.
It is better to die like that than to die of old age or cancer or something like that.
ఏదో వృద్ధాప్యం వచ్చినాక క్యాన్సర్ మరొకటి వచ్చి చచ్చిపోవటం కంటే ఆ విధంగా చచ్చిపోవటం మేలు.
So we are not afraid.
మనం భయపడాల్సిన అవసరం లేదు.
We fear God. We fear God.
మనం దేవునికే భయపడతాం.
So if you have other fears in your life,
నీ జీవితంలో వేరే భయాలు నువ్వు కలిగి ఉన్నట్లయితే
that proves that you don't fear God.
అదేమి రుజువు చేస్తుందంటే నువ్వు దేవునికి భయపడట్లేదు.
Then you have to go to God and say, Lord, teach me to fear you.
అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి నీవు అడగాలి, ప్రభువా నీకు మాత్రమే భయపడటానికి నాకు నేర్పించండి.
Teach me to respect you.
ఓ ప్రభువా నిన్ను మాత్రమే గౌరవించటానికి నాకు నేర్పించండి.
Here is another wonderful promise God has given us.
ఇక్కడ దేవుడు మనకిచ్చిన ఇంకొక అద్భుతమైన వాగ్దానం ఉంది.
Again in Isaiah,
అది కూడా యెషయా గ్రంథంలోనే,
Isaiah chapter 54
యెషయా 54
and verse 17.
54:17.
Isaiah 54 and verse 17, we read,
యెషయా గ్రంథం 54:17 మనం చదువుదాం.
No weapon formed against you will prosper.
నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
That's an amazing promise.
ఇది కూడా ఎంతో అద్భుతమైన వాగ్దానం.
And every tongue that accuses you in a court,
నీ మీద దోషారోపణ చేయు ప్రతి నాలుక న్యాయ విమర్శలో
it will be silenced.
అది మౌనంగా ఉంచబడుతుంది.
This is the inheritance of God's servants.
దేవుని యొక్క సేవలో ఉన్నవారికి దేవుడిచ్చే స్వాస్థ్యం ఇది.
And I will vindicate them, says the Lord.
నీ తరపున నేను వ్యాజ్యమాడతాను
That means He's going to be the advocate.
అంటే దేవుడే మనకు ఒక లాయర్గా ఉంటాడు.
No weapon formed against you will prosper.
నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
You know, it's a wonderful thing when you can claim the promises of God.
మీకు తెలుసా, దేవుని యొక్క వాగ్దానాలను మనం ఆ విధంగా ఎత్తి పట్టుకుంటుంటే జరిగేదేంటో?
Many years ago, I think about 40 years ago, I read a story
40 సంవత్సరాల క్రితం నేను ఒక కథను ఈ విధంగా చదివాను.
which I have not forgotten till today.
ఇప్పటికీ కూడా నేను దాన్ని మర్చిపోలేదు.
It was of a brave young missionary lady who went to China.
ఒక ధైర్యవంతురాలైన యవనస్తురాలైన ఒక స్త్రీ మిషనరీగా చైనా దేశానికి వెళ్ళింది.
You know, there have been some amazing ladies who are braver than some men who have gone as missionaries to difficult lands.
మనము కష్టమైన దేశాల్లో చూసినట్లయితే ఎంతోమంది పురుషుల కంటే కూడా ఎంతో ధైర్యవంతులైన స్త్రీలు వెళ్ళారు.
And they were filled with the Holy Spirit,
వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు.
and there was no fear in their heart.
వారి హృదయంలో ఎటువంటి భయం లేదు.
To young ladies went to strange countries
యవ్వనస్తులైన స్త్రీలు రకరకాల దేశాలకు వెళ్ళారు సువార్తను ప్రకటించడానికి.
to preach the gospel. So this lady was in China,
ఈ స్త్రీ చైనాలో ఉంది.
and this is nearly 80, 90 years ago.
80-90 సంవత్సరాల క్రితం జరిగింది ఇది.
And she was traveling in a ship from one port to another port.
ఆమె ఒక ఓడరేవు నుండి మరొక ఓడరేవుకు ఓడలో ప్రయాణం చేస్తూ ఉంది.
And those days, there were a lot of pirates. Pirates are these thieves out in the sea who board a ship and capture it.
ఆ రోజుల్లో సముద్రపు దొంగలు ఉండేవాళ్ళు. ఆ సముద్రపు దొంగలు ఆ ఓడలోనికి వెళ్ళి దొంగతనం చేస్తూ ఉండేవారు.
They come in their boat and get into your ship and take over the ship and kill people.
వాళ్ళ పడవలో కానీ వాళ్ళ ఓడలో కానీ వచ్చి ఈ ఓడలోని డబ్బంతా తీసుకుని వాళ్ళని చంపేసేవాళ్ళు.
So this young sister was in the room of the ship,
ఈ సహోదరి ఆ ఓడలో ఒక గదిలో ఉంది.
and these pirates came, and all the other men in the ship were frightened, some were killed.
ఈ సముద్రపు దొంగలు వచ్చారు. మిగిలిన పురుషులందరూ భయపడుతున్నారు, కొంతమంది చంపబడ్డారు.
And this pirate came with a gun to this sister's room
ఈ సముద్రపు దొంగ గన్ను తీసుకొని ఆ సహోదరి గదిలోకి వచ్చాడు.
and said, I'm going to shoot you.
నేను నిన్ను చంపబోతున్నాను, కాల్చేస్తానన్నాడు.
Give me all your money and everything.
నీ దగ్గర ఉన్న డబ్బులన్నీ నాకు ఇచ్చేయి.
And she looked at him
ఆమె అతన్ని చూసింది.
and said, my God says, no weapon formed against me will prosper.
నా దేవుడు చెప్పాడు, నాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లనేరదు, కాబట్టి నువ్వు నన్ను చంపలేవు.
So you will not be able to kill me. This pirate was scared because nobody has ever spoken to him like that,
ఈ సముద్రపు దొంగ ఎంతో భయపడ్డాడు, ఎందుకంటే ఎవరూ కూడా ఆయనతో ఆ విధంగా మాట్లాడలేదు.
especially a woman.
ముఖ్యంగా ఒక స్త్రీ మాట్లాడుతుంది.
And he went away from there, and they respected that sister after that.
మొత్తానికి ఆయన పారిపోయాడు. తర్వాత ఆ స్త్రీని ఎంత గౌరవించారు.
You know, the promises of God are so wonderful.
చూడండి, దేవుని యొక్క వాగ్దానాలు ఎంత అద్భుతమైనవో.
We don't have to be afraid.
మనం భయపడాల్సిన అవసరం లేదు.
God can really help us in difficult situations.
కష్టమైన పరిస్థితుల్లో కూడా దేవుడు మనకు నిజంగా సహాయం చేయగలడు.
Even this sister was weak and helpless. She did not have any soldiers or army to protect her.
ఆ సహోదరి దగ్గర ఏ సైన్యం కానీ మరెవరూ లేరు భద్రపరచడానికి.
But she had the promise of God.
కానీ దేవుని యొక్క వాగ్దానాన్ని ఆమె కలిగి ఉంది.
That is why it's good for you to know these promises in Scripture.
కాబట్టి లేఖనాల్లో ఉన్న వాగ్దానాలన్నీ మనం తెలుసుకోవాలి. అది మంచిది మనకు.
There are some very wonderful promises.
ఎన్నో అద్భుతమైన వాగ్దానాలు లేఖనాల్లో ఉన్నాయి.
No weapon formed against you will prosper.
నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లనేరదు.
And even the tongue that speaks against you, God will condemn it.
నీకు విరోధంగా మాట్లాడే నాలుకను కూడా దేవుడు మౌనంగా.